నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. లోక్సభ ప్రతిపక్ష నేత కాంగ్రెస్ పార్టీ ఎంపీ రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నిరసన. దేశం కోసం ప్రాణం అర్పించిన గాంధీ కుటుంబంపై చేసిన వ్యాఖ్యలకు బీజేపీ మరియు వారి మిత్రపక్ష నాయకులు క్షమాపణ చెప్పాలని డిమాండ్. ఈ నెల 21న మత్స్యకార సంక్షేమ సమితి ఆధ్వర్యంలో స్వచ్చసాగర్ సురక్షిత సాగర్ కార్యక్రమం విజయవంతం చేయాలి. పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. కాకినాడ నగరాన్ని స్వచ్ఛంగా సుందరంగా తీర్చిదిద్దుకునే బాధ్యత అందరిది. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన 5K run కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ భావన. ఇక డీటెయిల్స్ చూస్తే, ఈ నెల 21వ తేదీన మత్స్యకార సంక్షేమ సమితి ఆధ్వర్యంలో చేపట్టనున్న స్వచ్చసాగర్ సురక్షిత సాగర్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కాకినాడ 10వ డివిజన్ దుమ్ములపేట నాయకుడు చోడుపల్లి సతీష్ ఆధ్వర్యంలో మత్స్యకార సంక్షేమ సమితి స్వచ్చసాగర్ సురక్షిత సాగర్ కరపత్రాన్ని ఎమ్మెల్యే వనమాడి ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మత్స్యకార సంక్షేమ సమితి ఇన్కాయిస్ సంస్థ సంయుక్తంగా ఈ నెల 21వ తేదీన అంతర్జాతీయ తీర పరిశుభ్రత దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్రంలో అన్ని తీర ప్రాంత బీచ్లలో స్వచ్చసాగర్ సురక్షిత సాగర్ కార్యక్రమం జరిపించాలని సంకల్పించడం జరిగిందని, ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు, తెలుగు యువత అధ్యక్షులు చింతలపూడి రవి, తాజుద్దీన్ జన్, మాజీ కార్పొరేటర్ తుమ్మల సునీత రమేష్, మూగురాసు, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ దేశాన్ని స్వచ్ఛ భారత్గా చేయాలనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలని మనం ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా చూసుకున్నట్టయితే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కాకుండా ఈ రోజున మన అనేది భూమి ఎంతో, అలాగే సముద్రం కూడా అంతే భాగం ఉంది. ఈరోజు చూసుకోవాలంటే భూమి మీద ఎంతమంది జీవిస్తామో మనం, అదేవిధంగా ఎంతమంది అనేక రకాలుగా వ్యవసాయం బతుకుతున్నాం, అనేక రకాలు చేసుకుని బతుకుతున్నాం, అనేక జీవిస్తున్నాం. అదేవిధంగా సముద్రం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కోట్లాది మంది ఈరోజు జీవిస్తున్నారు. ఈ రోజున మత్స్య సంపద మీద. అలాంటి మత్స్య సంపద అంతా కూడా తరిగి ఈ రోజున తగ్గిపోతుంది. ఇప్పుడు చూసుకున్నట్టయితే బాగా తగ్గిపోయింది. ఇదివరకు చూస్తే 10 కిలోమీటర్లు యాడ్ చేసుకుంటే ఏట పడేది, చేపలు పడి, ఒడ్డునే చేపలు పడి, 5 కిలోమీటర్ల దూరంలో అలుగులేస్తే చేపలు పడి. అలా ఈ రోజున 250 కిలోమీటర్లు వెళ్తున్నారు, 5 కిలోమీటర్లు వెళ్ళిపోతున్నారు. డీప్ ఫిషింగ్ వస్తుంది. దానికి కారణం ఈరోజు మంచి సంపద అంతా కూడా పోతుంది. ఎందుకంటే ఏదైతే ఫిష్ ఉందో అంతా కూడా సముద్రంలో వదిలేస్తారు, ఏదైతే చెత్త ఉందో అంతా కూడా సముద్రంలో వేసేస్తున్నారు, ఏ చెత్త ఉన్నా కాలువ వేస్తున్నారు. దానివల్ల పొల్యూషన్ పెరిగిపోతుంది. ఆ పెరిగిపోవడం వల్ల శాస్త్రవేత్తలందరూ కూడా అధ్యయనం చేసి సముద్రం చెత్త వేయకూడదు, పొల్యూషన్ ఉండకూడదు, దానిలో సంపద తగ్గిపోతుందని చెప్పి ఈరోజు శాస్త్రులు అందరూ కూడా ఇచ్చారు. దాంట్లో ఈరోజు స్వచ్ఛ సాగర్గా, సురక్షిత సాగర్గా తీర్చిదిద్దాలని ఈనాడు నిర్ణయం తీసుకుంటూ ఈరోజు మామూలుపేటలో ఈ ప్రాంతంలో కాకి మా చోటుపల్లి సతీష్ ఆధ్వర్యంలో ఈరోజు కూడా దీని మీద ఆందోళన చెందు రేపు జరగబోయే 21వ తారీఖు, సెప్టెంబర్ 21వ తారీఖున దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. సముద్ర తీర ప్రాంతంలో ఎక్కడైతే చెత్త ఉందో అంతా కూడా మళ్ళీ దాంట్లో చెత్త కూడదు సముద్రంలో అని అవేర్నెస్ తీసుకురావడం కోసం ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. దీంట్లో అందరూ భాగస్వాములు కావాలి. మన సముద్రాన్ని మనమే కాపాడుకోవాలి, సంపదను మనమే కాపాడుకోవాలి. అందరూ కూడా భాగస్వాములు కావాలి. పెద్ద ఎత్తున ఏదైతే 974 కిలోమీటర్ ప్రాంతం ఉంది ఈ రాష్ట్రంలో, ఆ తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులకు కానీ, అదే శాస్త్రవేత్తలకు కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రం బాగుండాలని కోరుకునే ఎవరైనా సరే సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి చెత్తని పెంచాలి, చెత్త వేయకుండా కూడా అవేర్నెస్ తీసుకురావాలి, ఈ ప్రోగ్రాంలో పాల్గొనాలని మీ ద్వారా తెలియజేసుకుంటూ మా సతీష్ దీని మీద తపన పడుతున్నాడు. ఈరోజు ఎట్లయినా సరే ఈ ప్రాంతంలో లేకుండా చూడాలి, సముద్రంలో చిన్న చూడాలని కార్యక్రమడుతున్నాడు. అందరూ సహకరించాలని.